Hi for AndhraTV subscribers and viewers also. Andhra Pradesh ప్రభుత్వంలో చాలా రోజుల నుంచి మనకి చెప్తున్నది మెగా DSC ఇచ్చాము, ఇస్తున్నాము, ఇస్తున్నామని. సో ఎవరెవరైతే ఇంతవరకు అయితే వెయిట్ చేశారో వాళ్ళందరికైతే ఇక్కడ ఒక మంచి అవకాశం అయితే వచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి అప్లికేషన్ ప్రాసెస్ కూడా అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యాశాఖలో భారీగా ఉద్యోగాలు అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. మెగా DSC 2025 ద్వారా 16,347 యొక్క టీచర్ ఉద్యోగాలను అయితే ఇక్కడ భర్తీ చేస్తున్నారు. సో ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతోమంది సో డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతూ వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ ఇది ఒక సువర్ణ అవకాశంగా అయితే మనం ఇక్కడ తెలియచేసుకోవచ్చు. అయితే ఇందులో మనకి జిల్లాల వారీగా ఖాళీలు మరియు వాటికి సంబంధించి ఎలా అప్లై చేయాలి, ఎప్పటిలోపు అప్లై చేయాలి, అలాగే ఆన్లైన్లలో ఎలాంటి తప్పులు లేకుండా ఎలా చేయాలి అనే పూర్తి వివరాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. అలాగే వాటికి సంబంధించిన ఎగ్జామ్స్ డేట్, షెడ్యూల్, అలాగే అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా నేను మీకు ఈ యొక్క వీడియోలో అయితే తెలియజేస్తాను అనమాట. సో కొంచెం వీడియో లెంత్ ఎక్కువైనా సరే కొంచెం ఓపికగా అయితే చూడండి. ఎందుకంటే ఇది వన్స్ ఒకసారి మీరు సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ మీరు ఎలాంటి అంటే మాడిఫికేషన్స్ అయితే చేయలేరు, ఎలాంటి ఎడిట్స్ అయితే మళ్ళీ చేయలేరు. సో అందుకోసమే వెన్ మీరు ఎప్పుడైతే అప్లై చేయాలనుకుంటున్నారో అప్పుడే ఒకటికి రెండు సార్లు ఒక ఆప్షన్కి ఒక ఆప్షన్ని ఒకటికి రెండు మూడు సార్లు కూడా చెక్ చేసుకొని ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈరోజే నేను మళ్ళీ ఒక మన ఇక్కడ ఒక వేటు న్యూస్లో అయితే ఒక స్టేట్మెంట్ అయితే చూడడం జరిగిందనమాట. సో ఒక్కసారి మీరు సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ ఎడిట్ అయితే చేయలేరు. ఏమున్నా మీరు ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసుకుని చేయండి. సో అది నేను ఒకసారి లాస్ట్లో కూడా చూపిస్తాను ఆ క్లిప్ అనేది కూడా. సో ఇది మనకి ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లోని మెగా DSC ద్వారా 16,347 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. ఈ వివరాలన్నీ మనం ఈ యొక్క వీడియోలో అయితే ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అని చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat, అలాగే ట్విట్టర్ యొక్క గ్రూప్స్ లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. అక్కడ కూడా మీరు క్లిక్ చేసి ఫాలో అవ్వండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా తెలుసుకోవచ్చు. లేదా మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా లేదా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా మీరు నన్ను అక్కడ డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఎలాంటి ప్రమోషన్స్ కావాలనుకున్నా సరే మీరు అక్కడ నన్ను కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. సో ఇక ఈరోజు వచ్చిన ఈ యొక్క DSC ఎంతోమంది అయితే వెయిట్ చేస్తున్నారో వాటికి సంబంధించి ఇప్పుడు పూర్తి వివరాలు.
సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ Website Link అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు smartjobsinfo.com అని. సో ఈ యొక్క smartjobsinfo.comలో మనం చేసే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి, అంటే మన AndhraTVలో చేసే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి లింక్ని అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే అన్ని జిల్లాలకు సంబంధించిన వెబ్సైట్ లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉంటాయి. సో మీరు మీ జిల్లాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది.
వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లింక్స్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన యొక్క ఛానల్కి సంబంధించిన official website link. So just వాటిపైన మీరు సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
సో దీనికి సంబంధించి అయితే నేను ఆల్రెడీ మన ఛానల్కి సంబంధించిన వెబ్సైట్లు అయితే అప్డేట్ చేయడం అయితే జరిగింది. సో మీరు జస్ట్ అక్కడికి వెళ్ళి మీరు ఈ యొక్క నోటిఫికేషన్ లింక్ అనేది అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ఇక్కడ మనకి smartjobsinfo.com అని మీరు ఇక్కడ సెర్చ్ చేయగానే మనకి ఈ విధంగా మనకి ఫ్రంట్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో చాలా రకాలైనటువంటి ప్రతిరోజు కూడా మనం జాబ్స్కి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. సో అందులో మనకి ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి కూడా అయితే ఇక్కడ లింక్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి APMegaDSC2025 16,347 TeacherVacancies అనేది ఇక్కడ ఉంటుంది. సో జస్ట్ దానిపైన మీరు క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఇవి అనేది అయితే వస్తుంది. ఇక్కడ మీరు క్లియర్గా చదువుకోవచ్చు, లేదంటే వీటికి సంబంధించి నేను మొత్తం డిస్ట్రిక్ట్ సైజ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది కూడా అయితే ఇక్కడైతే ఇచ్చాను. సో ఇక్కడ చూసుకోవచ్చు, మీరు అప్లై చేయాల్సిన లింక్స్ కూడా అయితే ఇక్కడైతే ఇచ్చాను. So districts wise school education డిపార్ట్మెంట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి డిస్ట్రిక్ట్స్ వైజ్ ఇక్కడ చూసుకోవచ్చు. లాంగ్వేజెస్ అలాగే ఇక్కడ శ్రీకాకుళంలో అయితే మొత్తం language 1 Hindi, English, maths, physics, bioscience, అలాగే సోషల్, PET, SGT. So మొత్తంగా 458, విజయనగరంలో 446, విశాఖపట్నంలో 734, అలాగే ఈస్ట్ గోదావరి 1241, వెస్ట్ గోదావరి 1035, కృష్ణా జిల్లా 1028, సారీ 1208, అలాగే గుంటూరు 1143, అలాగే ప్రకాశం డిస్టిక్ 629, నెల్లూరు డిస్టిక్ 668, చిత్తూరు డిస్టిక్ 1473, కర్నూలు డిస్టిక్ 2645, వైఎస్ఆర్ కడప డిస్టిక్ 705, అనంతపురం 807, మొత్తంగా 13,192 పోస్టులు అయితే ఇక్కడ మనకి యొక్క డిస్టిక్ స్కూల్ ఎడ్యుకేషన్ Departments అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమం స్కూల్స్లలో శ్రీకాకుళంలో 85, విజయనగరం 137, విశాఖపట్నం 400, ఈస్ట్ గోదావరి 112, వెస్ట్ గోదావరి 32, కృష్ణా 5, గుంటూరు 16, ప్రకాశం 43, ఎస్పెషల్ నెల్లూరు 5, చిత్తూరు 5, కర్నూలు 33, కడప 4, అనంతపురం 4, మొత్తంగా 881 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో మోస్ట్ ఆఫ్ the నాకు తెలిసి ఈ వాటిలలో ఎక్కువ కర్నూలు డిస్టిక్స్ వాళ్ళకి అయితే ఇవ్వడం జరిగింది మంచిగా. So department of differently abled schools state level హెచ్హెచ్ స్కూల్స్ 11, విహెచ్ స్కూల్స్ 20, అలాగే మొత్తంగా 31 పోస్టులు ఇవ్వడం జరిగింది. అలాగే జోన్ వైజ్ వేకెన్సీస్ చూసుకుంటే ఇక్కడ ప్రిన్సిపల్ స్టేట్ లెవెల్ వచ్చేసి 52, జోన్ మొత్తంగా 4 జోన్లు కలిపి. సో PGT వచ్చేసి స్టేట్ వైజ్ చూసుకుంటే 53, జోన్ 1లో 73, జోన్ 2లో 49, జోన్ 3లో 31, జోన్ 4లో 67, మొత్తంగా 273. TGT వచ్చేసి స్టేట్ వైజ్ 120, అలాగే జోన్ 1లో వచ్చేసి 299, జోన్ 2లో 272, జోన్ 3లో 470, జోన్ 4లో 557, 1718 పోస్టులు. పీడీ వచ్చేసి జోన్ 1లో 6, జోన్ 2లో 3, జోన్ 3లో 2, అలాగే జోన్ 4లో 2, మొత్తంగా 13 పోస్టులు. PET వచ్చేసి స్టేట్ వైజ్ 3, అలాగే జోన్ 1లో 22, జోన్ 2లో 24, జోన్ 3లో 67, జోన్ 4లో 56, మొత్తంగా 172. సో మొత్తంగా వచ్చేసి ఇక్కడ మనకి 2228 అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక ఇలాగే మెగా డిఎస్సికి సంబంధించిన స్పెషల్ షెడ్యూల్ చూసుకుంటే ఇక్కడ మనకి నోటిఫికేషన్ వచ్చేసి మనకి 20వ తేదీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫీ పేమెంట్ ఆన్లైన్ అప్లికేషన్ 20వ తేదీ నుంచి మే 5వ తేదీ వరకు అయితే టైం అయితే ఉంటుంది. ఆన్లైన్ మాక్ టెస్ట్ అవైలబుల్ వచ్చేసి 20వ తేదీ మే 5 ఉంటుంది. డౌన్లోడ్ హాల్ టికెట్స్ వచ్చేసి మే 30వ తేదీన ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి 6 జూన్ మరియు 6 జూలై వరకు అయితే ఈ యొక్క ఎగ్జామ్స్ అనేది జరుగుతుందన్నమాట. సో అంటే 1 మంత్ వరకు ఈ యొక్క ఎగ్జామ్ జరుగుతుంటాయి. ఇనిషియల్ కీ రిలీజ్ వచ్చేసి second day after last exam, ఎప్పుడైతే మనకి లాస్ట్ ఎగ్జామ్ జరుగుతుందో దాని తర్వాత 2 రోజుల తర్వాత ఈ యొక్క ఇనిషియల్ కీని అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే objection submit period 7 days after initial key released. అలాగే ఫైనల్ కీ రిలీజ్ వచ్చేసి 7 days after objection period. Result declaration వచ్చేసి 7 days after final key అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీకు నోటిఫికేషన్స్ యొక్క లింక్స్ అయితే ఇక్కడ మీకు నేను ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ మీరు చూసుకొని ఇక్కడ అయితే మీరు వీటిపైన జస్ట్ క్లిక్ ఇచ్చినా సరే మీకు ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేది డౌన్లోడ్ పేజెస్ అనేది అయితే ఓపెన్ అవుతాయి. అక్కడైనా మీరు వెళ్ళి చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ డిస్ట్రిక్ట్స్ వైజ్ అనేది ఉన్నాయి. సో అలాగే ఇక్కడ ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఒకవేళ తెలుగులో చదవాలనుకున్న వాళ్ళు కూడా తెలుగులో కూడా అయితే మనకి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది వీళ్ళు. సో అదే నేను క్లిక్ చేస్తున్నాను, నా దాంట్లో అప్డేట్ అవ్వలేదు, ఒకసారి నేను చూస్తున్నది.
సో ఇది మనకి చూసుకోవచ్చు. ఇక్కడ మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ నుంచి మనకి మెగా DSC 2025 పత్రికా ప్రకటన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యలో అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టింది. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే దృఢ సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 16,347 ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చేందుకు మెగా DSC నిర్వహించాలని నిర్ణయించింది. ఏప్రిల్ 20 తేదీన మెగా DSC NotiFICATION విడుదల చేయనున్నారు. ఉపాధ్యాయ అభ్యర్థులు ఏప్రిల్ 20 తేదీ నుండి మే 15వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. జూన్ 6వ తేదీ నుండి జూలై 6వ తేదీ వరకు సిబిటి విధానంలో పరీక్షలు నిర్వహిస్తారు. మెగా DSC 2025 పరీక్షకు సంబంధించి పూర్తి సమాచారం మనకు సంబంధిత జీవోలు, ఉపాధ్యాయ వివరాలు, పరీక్ష schedule, syllabus, notification, help desk వివరాలు 20 తేదీ నుంచి ఉదయం 10 గంటల నుండి అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఇతర విషయములకు సంబంధించిన సమాచారాన్ని పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో అందించడం జరుగుతుందని ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇది మనకి చూసుకోవచ్చు. సేమ్ నేను ఏదైతే మన సైట్లో అప్డేట్ చేశానో అవన్నీ ఇక్కడ ఉన్నాయి. బట్ ఇది తెలుగులో నోటిఫికేషన్ అనమాట. సో ఇక్కడ మీరు చూసుకొని ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో వీటికి సంబంధించి ఎలా అప్లై చేయాలి, ఏంటి దీని ప్రాసెస్ అనేది నేను డైరెక్ట్ మీకు మనకు అక్కడ ఒక వీడియో లాగా చేసి అక్కడైతే ఇవ్వడం జరిగింది. ఆ వీడియోలో అయితే మీరు క్లియర్గా చూసుకోవచ్చు. So one by one. So మీకు ఇంకొకటి చెప్పాను. సో ఇక్కడ మనం లాస్ట్గా
Welcome to District Selection Committee Portal.
New users must register by filling out the form to receive a user ID and password.
After receiving your user ID and password, log in to complete your profile for the DSCRecruitment 2025 application.
In Section 2, please enter your academic and qualification details.
If you have completed an undergraduate degree, click here to add the details.
Enter your AP TET qualification details to process your application. You may also add any additional qualifying papers if applicable.
After successful completion, check all verified and correct boxes to confirm your consent.
Finally, check the verified and correct boxes to confirm your eligibility based on your qualifications.
In Section 3, select the district or zone where you prefer to work. The system clearly displays the number of available posts for each subject across various locations.
The system also provides payment details for each post, along with information on local and non-local post eligibility.
The system allows you to set your post and district preferences using the up and down arrows. You are required to select all available options.
After setting your preferences, select your exam center from the drop-down list.
As mentioned, you have to select all available posts.
Enter the one-time pass received on your mobile for final confirmation of the number of posts applied for, both current and previous, then proceed with the payment. You have to first click on Verify and then Pay Now.
Once the payment is complete, print the entire application and view the details.
Lastly, upload all required supporting documents by clicking on the Document Uploads option. Thank you. All the best.
So ఇక్కడ నేను లాస్ట్ మీకు చెప్పడం జరిగింది ఏంటంటే ఇక్కడ DSC ప్రభుత్వం నుంచి మనకి కీలక ప్రకటన రావడం జరిగింది. ఇదేంటంటే DSC 2025 దరఖాస్తులో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులు కీలక సూచనలు చేశారు. వివాహిత మహిళా అభ్యర్థులు తమ సర్టిఫికేట్లో ఉన్న ఇంటి పేరుతోనే అప్లికేషన్ నింపాలని తెలిపారు. ఒక అప్లికేషన్లోనే తమ అర్హతలను బట్టి ఎన్ని పోస్టులకైనా అప్లై చేసుకోవచ్చని అయితే చెప్పడం జరిగింది. ఒక పోస్టుకు ఒక జిల్లాలో మాత్రమే అప్లై చేసుకోవాలన్నారు. ఫీజు చెల్లించి సబ్మిట్ చేశాక సవరణలకు అవకాశం ఉండదని స్పష్టం చేశారనమాట. సో ఇది గుర్తుంచుకొని మీరు చూసుకొని జాగ్రత్తగా అయితే అప్లై చేసుకోండి. ఎవరెవరైతే మన ఛానల్ తరపు నుంచి ఈ యొక్క వీడియో చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియోని వీలైనంత వరకు లైక్ చేసి షేర్ అనేది అయితే చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో రీచ్ అనేది అయితే అవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు చాలా రోజుల నుంచి ఈ యొక్క DSC పోస్టుల కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ ఈ యొక్క వీడియో అయితే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మన ఛానల్స్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన వెబ్సైట్ని అయితే ఫాలో అవుతుండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. ఎందుకంటే కొన్ని వీడియోస్ మనం చేయలేకపోయినా వెబ్సైట్లో అయితే అప్డేట్ చేస్తూ ఉంటామన్నమాట. సో అలాగే మన ఛానల్ తరపు నుంచి DSC అభ్యర్థులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అయితే ఆల్ the best అనేది అయితే చెప్తున్నాము. Thanks for watching.